అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా మూడో సిలిండర్ను రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ బుక్ చేసుకోమని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి నాలుగు నెలల పాటు కూడా ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది. మరి నాలుగు నెలల్లో మనం మూడో సిలిండర్ను ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటేనే మనకు సబ్సిడీ డబ్బులు అయితే పడతాయన్నమాట. మరి లేకపోతే మూడో సిలిండర్కు సంబంధించి టైం అయిపోతుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారికి సబ్సిడీ డబ్బులు వేస్తున్నారు. ఇక మరికొంతమందికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎన్టీఆర్ జిల్లాలో ప్ర మనకు పైలట్ ప్రాజెక్టుగా కూపన్స్ అయితే ఇస్తున్నారు, రసీదు. ఈ కూపన్ అనేది తీసుకుంటే మీరు సిలిండర్ అనేది తీసుకోవచ్చు అనమాట. తర్వాత మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కూపన్ వస్తే ఖచ్చితంగా డబ్బులు అనేది వే వేసినట్లు అనమాట. మీ అకౌంట్లోకి ఆల్రెడీ డబ్బులు వేసినట్లు. మీరు డబ్బులు ఇవ్వకుండా, అంటే మీరు డబ్బులు అనేది చెల్లించకుండా ఆ కూపన్ అనేది గ్యాస్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చేస్తే వాళ్ళు మీకు సిలిండర్ అనేది డెలివరీ చేస్తారనమాట. మరి ఈ విధానాన్ని మనకు కృష్ణా జిల్లాలో మనకు పైలట్ ప్రాజెక్టుగా తీసుకొచ్చారు. మరి దానికి సంబంధించి వివరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ రెండు సిలిండర్ల పంపిణీని పూర్తి చేసి ఇప్పుడు తాజాగా మూడో సిలిండర్ పంపిణీని పూర్తి చేయడం మనకు ప్రారంభించడం జరిగింది. మరి మూడో సిలిండర్ను మనం ఎలా బుక్ చేసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకుంటే మనకి మూడో సిలిండర్ పంపిణీ అవుతుంది, దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, మరి సబ్సిడీ డబ్బులు మనకు ఎప్పటిలోగా జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్, మీకు సబ్సిడీ డబ్బులు వస్తుందా రాదా, ఒకవేళ ఇప్పటికే సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఏం చేస్తే మనకి సబ్సిడీ డబ్బులు వస్తాయి, ఎలా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా లైక్ గుర్తు, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్లో కనిపిస్తుంది సబ్స్క్రైబ్ అనే బటన్. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఈ కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతున్నారని చెప్పి అప్పట్లోనే మనకైనా దీపం పథకాన్ని ప్రారంభించడం జరిగింది కేంద్ర ప్రభుత్వంతో కలిసి. తర్వాత మనకి ఇప్పుడు తాజాగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఈ దీపం పథకం కింద కనెక్షన్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొస్తామని హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఇక్కడ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఇప్పటికీ గత ఏడాది మొదటి సిలిండర్ ఇచ్చారు. మరి ఇప్పుడు తాజాగా ఈ ఏడాది మనకు రెండో సిలిండర్ ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు కూడా, అంటే జూలై ముప్పై వరకు కూడా రెండో సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు తాజాగా ఆగస్టు ఒకటి నుంచి మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో మీరు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ సిలిండర్ బుకింగ్స్ అనేటివి ప్రారంభమయ్యాయి. మరి గత సిలిండర్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇక రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించినప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకు గత రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించి మనకు డబ్బులు అనేది చాలా రోజుల పాటు కూడా డబ్బులు అనేది సబ్సిడీ డబ్బులు అనేది పడలేదు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడంతో చాలామంది ఆందోళన చెందుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేసిందంటే కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేసింది. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా కార్పొరేషన్ల వారీగా కూడా సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే సబ్సిడీ సిలిండర్ ధర ఎంత ఉంటే అంత డబ్బులు అనేది మనకు జమ చేసింది అనమాట. మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకుంటే తర్వాత ఒక నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పినా కానీ అది ప్రాథమికంగా అమలు కాలేకపోయింది. ఎందుకంటే ప్రభుత్వం అనుకున్న టైంలో డబ్బులు విడుదల చేయలేకపోవడం, మరి ఆ డబ్బులు మనకు గ్యాస్ కనెక్షన్లో అంటే గ్యాస్ కంపెనీలకు వెళ్ళడం, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కూడా సబ్సిడీ రూపంలో మరి లబ్ధిదారుల అకౌంట్లోకి రావడం, ఇట్లా చాలా ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ వల్ల ఏమైందంటే మనకు చాలా లేట్ అయిపోయింది, సబ్సిడీ డబ్బులు సరిగ్గా జమ అవ్వలేదు ఈ రెండో సిలిండర్ పంపిణీలో కూడా. మరి అయిన కాడికి ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్న అర్హత ఉందో వారందరికీ కూడా ఈ రెండో సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేసేది జమ చేసేసింది. ఒకవేళ ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, బ్యాంకుకి వెళ్ళైనా కూడా చెక్ చేసుకునే అవకాశము ఉంది. మరి రెండో సిలిండర్ టైం అయిపోయింది కాబట్టి మనకు రెండో సిలిండర్ పంపిణీ కూడా పూర్తి అయిపోయింది అనమాట. మరి మళ్ళీ ఆగస్టు నుంచి అంటే ఈ నెల ఒకటి నుంచి కూడా మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి మూడో సిలిండర్ను ఒకటో తారీఖు నుంచి కూడా బుక్ చేసుకోమని చెప్పారు. మరి బుక్ బుక్ చేసుకుంటున్నారు చాలామంది కూడా, బుక్ చేసుకుని సిలిండర్ డెలివరీ తీసుకుంటున్నారు. అయినా కానీ ఇంకా మనకు సబ్సిడీ డబ్బులు పడలేదు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి?
ప్రభుత్వం కొంత సమయం తీసుకుంటుంది. అంటే ప్రభుత్వం ఏం చెప్పింది, సిలిండర్ తీసుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో వేస్తామని చెప్పేసి మనకు గతంలో చెప్పినప్పటికీ కూడా ఈ నలభై ఎనిమిది గంటల్లో వేయడం అనేది అసాధ్యం. ఎందుకంటే వేయచ్చు, కానీ ఇక్కడ లేట్ అవుతుంది. ఈ డబ్బులు మనం ముందుగా చెప్పినట్లు గ్యాస్ కంపెనీకి వెళ్ళాలి, గ్యాస్ కంపెనీ నుంచి మళ్ళీ కూడా లబ్ధిదారుల అకౌంట్లోకి సబ్సిడీ రూపంలో రావాలి. ఇట్లా ప్రాసెస్ ఉంది కాబట్టి దానికి సమయం తీసుకుంటున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉంది. ఆ నిధులు అన్నీ కూడా సమకూర్చుకొని కార్పొరేషన్ల వారీగా కూడా గ్యాస్ సబ్సిడీ డబ్బులను మనకు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. మరి మూడో సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. మరి కొంతమందికి సబ్సిడీ డబ్బులు వేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఎవరైతే ఇప్పటికే మనకు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నారో వారు ఒకసారి మీకు సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మూడో సిలిండర్ అనేది లబ్ధిదారులకు చాలా ఇంపార్టెంట్, అవసరం కూడా. మరి మూడో సిలిండర్ మీకు జమ అయిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ మూడో సిలిండర్ జమ అయింటే కనుక, అంటే మీరు బుక్ చేసుకుని ఉంటే కనుక మీకు సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతాయి. ఒకవేళ ఇప్పుడు జమ కాకపోయినా కూడా మనకు కార్పొరేషన్ల వారీగా మీకు ఖచ్చితంగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది, గ్యాస్ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మరి సిలిండర్ను బుక్ చేసుకోండి. నాలుగు నెలల టైం ఉందండి మనకు. August, September, October, November, November ముప్పై తారీఖు లోపు మీరు బుక్ చేసుకోవాలి. మరి డిసెంబర్ నుంచి మరొక సిలిండర్ను కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ సిలిండర్ల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా లబ్ధిదారులందరికీ కూడా మనం ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తుంది. మరి ఈ ఉచిత సిలిండర్ల పథకం పైన కూడా ప్రభుత్వం గతంలో సబ్సిడీ డబ్బులు ముందుగానే ఇచ్చేస్తాం, తర్వాత మనకు మీకు ఈ సబ్సిడీ సిలిండర్ అనేది మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి సిలిండర్ ధర ఎంత ఉంటే అంత, ఎనిమిది వందల యాభై ఉంటే ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు ఉంటే తొమ్మిది వందలు, ఇట్లా ముందుగానే అకౌంట్లోకి డబ్బులు వేసేసి తర్వాత ఆ సిలిండర్ మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి కానీ ఇక్కడ ఈసారి వేయలేదు, ఎందుకంటే మనకు ప్రభుత్వం దగ్గర అంత సమయం లేదు. మరి మనకు ప్రభుత్వం ఆ డబ్బులను అన్ని కూడా సమకూర్చి వేయడానికి టైం టైం పడుతుంది కాబట్టి మరి ఇక్కడ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సబ్సిడీ సిలిండర్లను అలాగే పంపిణీ చేసింది. మళ్ళీ కూడా అంటే మనం ఇప్పుడు డబ్బులు ఇచ్చి సిలిండర్ తీసుకుంటే మళ్ళీ కూడా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చే విధంగానే ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసింది. దాని ప్రకారమే మనకి ఇక్కడ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. సబ్సిడీ డబ్బులు అనేది లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎన్టీఆర్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా మనకు కూపన్లు అయితే ఇస్తున్నారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు గ్యాస్ సబ్సిడీ సబ్ ఈ గ్యాస్ ఉచిత గ్యాస్కి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక కూపన్ ఇచ్చేస్తుంది. అంటే సిలిండర్ ధర ఎంత ఉంటుందో అంత అమౌంట్తో మీకు ఒక కూపన్ ఇచ్చేస్తారు. ఆ కూపన్ అనేది మీకు పంపిణీ చేస్తారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. పంపిణీ చేసిన తర్వాత ఆ కూపన్ తీసుకుని దాంట్లో టైం అనేది మెన్షన్, నాలుగు నెలల టైం ఉంటుంది, ఇబ్బంది లేదు. మరి మీరు తీసుకెళ్ళి ఆ కూపన్ అనేది గ్యాస్ బుక్ చేసుకుని ఆ కూపన్ అనేది సిలిండర్ డెలివరీ టైంలో ఆ కూపన్ అనేది ఇచ్చేస్తే వాళ్ళకు మనకు అక్కడ గ్యాస్ కంపెనీలకు డైరెక్ట్గా డబ్బు అనేది చేరిపోతుంది అనమాట. ఇట్లా మనకు ప్రభుత్వం అయితే ఈ విధానాన్ని ఆల్రెడీ కృష్ణా జిల్లాలో ప్రారంభించామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది పైలట్ ప్రాజెక్టుగా. మరి కూపన్ల ఇదిగానే సక్సెస్ అయితే కనుక కృష్ణా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కూపన్ల పద్ధతిని తీసుకొస్తారు. అందరికీ కూడా లబ్ధిదారులకు సిలిండర్ ధరకు సంబంధించినటువంటి కూపన్ అయితే పంపిణీ చేస్తారు రసీదుని. ఆ రసీదు మనం సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ డెలివరీ సమయంలో వారికి కనుక ఇచ్చేస్తే మనకు సిలిండర్ అనేది ఊరికే ఇచ్చేస్తారు ఉచితంగానే. మరి ఈ విధానాన్ని కూడా ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు మరింత మేలు చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఈ విధంగా మనకు సిలిండర్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు మేలు చేయబోతోంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఉచిత సిలిండర్ల పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ప్రస్తుతానికి ఇప్పటికే సిలిండర్ బుక్ చేసుకున్న వారికి ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ఈ సిలిండర్లకు సంబంధించి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఈ మూడు నెలల పాటు సమయం ఉంది. ఈ నెలతో తీసేస్తే మరొక మూడు నెలల సమయం ఉంది. ఆ నెలలోపు అంటే నవంబర్ లోపు మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.